హలో అందరికీ. ఇక్కడ మా బాబు స్కూల్లో అయితే ఒక ప్రోగ్రామ్ ఉంది. అందుకోసం అని చెప్పేసి బాబుని స్కూల్లో వదిలిపెట్టిన తర్వాత నేనైతే ఇక్కడ ఉన్నాను. మా వారు నన్ను వదిలిపెట్టి బయటకైతే పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే కిడ్స్కి ఈరోజు పెట్టారనమాట. ఎప్పటి నుంచో ఉంది ప్రోగ్రామ్, అది పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. పిల్లలు అయితే ఒక్కొక్క సెక్షన్ వారీగా అక్కడికి స్టేజ్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇది మా బాబు చెప్పే ముందు రోజు అయితే ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను, ఎలా ప్రాక్టీస్ చేశాడో చూడండి.
Good morning all. This is Dixit Reddy from PP1C. He is Donald. He wears a blue sailor suit. He
Funny.
He is funny and sometimes angry. He quacks when he talks. Quack, quack, quack. Thank you.
Practice రోజు కొంచెం తడబడ్డాడనమాట. అది అంతకుముందు పెట్టారు పర్ఫార్మెన్స్. ఒక్కొక్క రోజు చేస్తున్నారు, ఒక్కొక్క రోజు పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు అనమాట. ఫైనల్గా ఈ డే అయితే పెట్టేశారు. చాలా బాగా డెకరేట్ చేశారు స్టేజ్ అయితే. పిల్లలందరూ ఏ సెక్షన్ వారీగా ఆ సెక్షన్ ఏ బి సి అని చెప్పేసి కూర్చున్నారు. మా బాబు లైవ్లో ఇంటి దగ్గర ఎలా ప్రాక్టీస్ చేసి చెప్పాడో చూసేయండి. చాలా బాగా అయితే జరిగింది. అంటే అక్కడ మైక్తో బాగా డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి అక్కడైతే మ్యూట్ చేశాను. అందుకే ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసింది చెప్పాను. ఇంటి దగ్గర కంటే కూడా అక్కడ చాలా బాగా చెప్పారు పిల్లలు, స్టేజ్ ఫియర్ లేకుండా. వీళ్ళకి ఏంటంటే PP1 nursery తర్వాత ఈ స్టేజ్ కదా, అంటే ఇక ముందు మీదట ఇచ్చే టాస్కులు కానీ అవన్నీ ఎట్లా చేస్తారు భయపడకుండా అని చెప్పేసి చిన్న టాస్క్ వీళ్ళకి తిన్ని టాక్స్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఏ సెక్షన్స్కి ఆ సెక్షన్స్కి ఒక్కొక్క థీమ్ ఇచ్చారు. ఫస్ట్ ఏ సెక్షన్ వాళ్ళైతే అందరూ వాళ్ళకి ఇచ్చిన థీమ్ టాయ్స్ పట్టుకొని వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళైతే బి సెక్షన్ వాళ్ళు కొంతమంది టాయ్స్ తెచ్చారు, కొంతమంది A4 sheets. ఇప్పుడు పైకి ఎక్కే వాళ్ళు సి సెక్షన్, అంటే మా బాబు వాళ్ళ సెక్షన్ వాళ్ళు అనమాట. అందరూ అయితే వాళ్ళకి ఇచ్చిన థీము పేపర్స్ తీసుకొని స్టేజ్ మీదకి అయితే వెళ్ళి వాళ్ళ రూల్ నెంబర్ ఉంటుంది కదా, రూల్ నెంబర్ ప్రకారం అయితే నిల్చుంటున్నారు. బాబు ఇటు సైడ్ నుంచి నిలబడి ఉన్నాడు చూడండి అక్కడ. ఇగో ఇప్పుడు పర్ఫార్మెన్స్ చేసేదైతే మా బాబు చెప్తున్నాడు అక్కడ. చాలా బాగా అయితే చెప్పాడు. నేనైతే అసలు ఎట్లా చెప్తాడు ఏమో అనుకున్నా, చాలా బాగా అయితే చెప్పేశాడు. చాలా నీట్గా క్లారిటీగా చెప్పాడు అనమాట. నేను ఇంకా స్లోగా చెప్తాడేమో అనుకున్నాను, మైక్లో అయితే చాలా బాగా నీట్గా అయితే చెప్పేశాడు. అందరైతే అయిపోయిన తర్వాత క్లాప్స్ కొట్టారు. మా బాబు థీమ్ వచ్చేసి డొనాల్డ్ డక్. వీళ్ళందరూ వాళ్ళ సెక్షన్ పిల్లలు. ఒక మా బాబానే కాదు, అందరు పిల్లలు చాలామంది అందరూ చాలా బాగా చెప్పారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయడమే గ్రేటు. మేము పేరెంట్స్ అందరం వెనక్కి కూర్చొని ఉన్నాము. వాళ్ళకి స్టేజ్ ఫియర్ ఉంటుంది కదా, ఇంతమంది పిల్లల ముందు ఎలా చెప్తారు ఏంటి అని చెప్పేసి. ఏమీ లేకుండా ప్రోగ్రామ్ అయితే చాలా బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. మన వీడియోలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత వచ్చి కూర్చొని నన్ను ఇంటికి తీసుకెళ్ళి అంటున్నాడు. Subscribe my channel.